Om Sairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఈ గురువారం రోజున నువ్వు చూసిన వెంటనే నా హారతిని అందుకోమ్మా. నీకైన శుభవార్త నీకు చెబుతాను కదా, వెంటనే విను, ఆనందిస్తావు తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు అనేది వినబోయే ముందు ముందుగా అందరూ ఒక్కసారి బాబా హారతిని ముట్టుకుని బాబాగారు ఏం చెప్తున్నారో చెప్పబోతున్నారు అనేది బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, వెంటనే నా మాటలు వినాలంటే నా హారతిని అందుకున్నావా? ఇక ఇప్పుడు నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నావో నాకు తెలుసమ్మా. నువ్వు నా దగ్గరకు వచ్చి, బాబా ఇక నా వల్ల కాదు, మీరు పెట్టే పరీక్షల్లో నేను ఓడిపోయాను తండ్రి. ఇక మీరు నాకు ఎన్ని కష్టాలు ఇచ్చినా వాటిని భరించేంత ఓపిక, శక్తి నాకు లేదు. ఈ కష్టాల నుండి నన్ను బయటపడే తండ్రి అని నువ్వు నన్ను ప్రార్థిస్తున్నావు కదా, అవన్నీ నేను వింటూనే ఉన్నానమ్మా. నన్నే నమ్మిన నా బిడ్డ బాధ్యత అంతా నాది. బాబా, నిన్నే నమ్మిన నా పరిస్థితి మీరు కూడా అర్థం చేసుకోలేకపోతే నా పరిస్థితి ఏంటి తండ్రి? ఇక నాకు దిక్కెవరు? నా చుట్టూ ఎంతమంది ఉన్నా నేను ఒంటరిగానే ఉన్నాను. నాలో ఉన్న బాధలు ఎవరితో చెప్పుకోలేక నేను ఎంత సతమతమవుతున్నానో మీకు కూడా తెలుసు తండ్రి. అందుకే మీరు నాకు ఒక తండ్రిలా ధైర్యాన్ని ఇస్తూనే ఉన్నారు. కానీ కాలం పెట్టే పరిస్థితుల్లో పరీక్షల్లో నేను విజయం పొందలేకపోతున్నాను. నిజం చెప్పాలంటే అసలైన నరకం ఇక్కడే అనుభవిస్తున్నాను బాబా. ఇంత జరుగుతున్నా కానీ మీకు నా మీద జాలి కలగడం లేదా అని నువ్వు నన్ను అడుగుతున్నావు కదా తల్లి. నీకు ఒక విషయం చెప్పనా? విధి రాతను మార్చే శక్తి నువ్వు చేసే పనుల మీదే ఆధారపడి ఉంటుంది. నువ్వు మంచి చేస్తే నీ విధి రాత ఎలా ఉన్నా నీకు మంచే జరుగుతుంది. ఒకవేళ నువ్వు చెడు పనులు చేస్తే నీ రాత ఎంత గొప్పగా ఉన్నా అది నీ కర్మ ఫలాలకు తల వంచాల్సిందే. అందుకే తల్లి, విధి రాత కన్నా కర్మఫలాలు ఎంతో గొప్పవి. ఇప్పటి వరకు నువ్వు నీ బంధంతో ఆనందంగా ఉంటూ, అండగా ఉంటూ నీ బాధ్యతలను నువ్వు చాలా గొప్పగా నిర్వర్తించావు కదా. కానీ కొన్ని కొన్ని అనుమానాల వలన నీ జీవితాన్ని కోల్పోయే పరిస్థితిని తెచ్చుకుంటున్నావు. ఒకటి చెప్పనా, తొందరపడి ఎవరి గురించి తెలుసుకోకుండా నిందించకూడదమ్మా. ఎందుకంటే ఒక్కసారి మాట అనేశాక దాన్ని వెనక్కి తీసుకోలేం కదా.
కాబట్టి జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడు. ఇక నీ బంధాన్ని అనుమానం అనే మాటలతో దూరం చేసుకోవద్దు. నువ్వు చేసే చెడు స్నేహం చెప్పే చెడు మాటలను నీ మనసులో నిలుపుకొని ప్రవర్తిస్తే ఆఖరికి నువ్వే బాధపడతావు. కాబట్టి నీ చుట్టూ ఉన్నవారి మాటలు అస్సలు పట్టించుకోకు. వారి మాటల వలన నీ బంధాన్ని దూరం చేసుకోకు. ఇతరులతో మంచిగా మాట్లాడు, మంచిగా ప్రవర్తించు. నువ్వు ఎలా ఉండా ఉండేదానివో ఒక్కసారి ఆలోచించమ్మా. ఇకనైనా నీ తప్పులను సరిచేసుకో బిడ్డా. నువ్వు ఇప్పుడు నీ మనసులో ఎంతో బరువుని మోస్తున్నావు కదా, అందుకే ఇప్పుడు నీకు ఇంత బాధ. ఆ విషయం నాకు తెలుసమ్మా. నీకు చెడు చేసిన వారు, చెడు మాటలను చెప్పిన వారు అందరూ బానే ఉన్నారు. కానీ బాధపడేది ఎవరు? నువ్వే కదా. కాబట్టి ఇకనైనా ఇతరుల మాటలు వినకు. నీకు చెడు తలపెట్టే వారికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది తల్లి. ఇప్పుడైనా నీ తప్పును తెలుసుకున్నావు కదా, ఇకనైనా ఆనందంగా ఉండు. నీకైన శుభవార్తలు నీకు చేరవేస్తానమ్మా. ధైర్యంగా ఉండు బిడ్డా. నీకు కావలసినవి నేను అందిస్తాను. నీ పూర్తి బాధ్యత నాది తల్లి. నీ ప్రతి సమస్య, కోరిక నాతో చెప్పుకొని నువ్వు ప్రశాంతంగా ఉండు. అంతా నేను చూసుకుంటాను కదా. ఇక నీ మనసులో ఉన్న వేదనను పక్కన పెట్టి భక్తి శ్రద్ధలతో నీ సాయి నామాన్ని స్మరిస్తూ ఉండు. నీకు కావలసినవి, ఎదురు చూసే శుభవార్తలు ఒకటి తర్వాత మరొకటి నీకు చేరవేస్తూనే ఉంటాను. నా ఆశీర్వాదం నీకు అందిస్తున్నానమ్మా. ఇక హాయిగా ప్రశాంతంగా నిద్రించు తల్లి అని బాబాగారైతే బాబాగారి హారతిని అందుకున్న వారికైతే చెప్పారండి. ఇక మరి చూశారు కదండి, ఈ గురువారం రోజు రాత్రి బాబాగారి చక్కని సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sai.